Secunderabad Ujjaini Mahankali దేవాలయంలో ఆలయ ఈవో గుత్తా మనోహర్ రెడ్డి, ఎస్ కామేశ్వర్ ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా వేద పండితులు చండీ హోమం నిర్వహించారు. హోమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ఆశీర్వాదం పొందారు. హోమం అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. వరంగల్లోని భద్రకాళి ఆలయం కార్తీక శోభ సంతరించుకుంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ భద్రకాళి ఆలయంలో భక్తులు పోటెత్తారు. భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం చేసే భద్రకాళి అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న మేడి చెట్టు కింద దీపాలు వెలిగించి పూజలు చేశారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని తెల్లవారుజాము నుండే శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా దేవాలయాలన్నీ శివనామస్మరణతో మారుమోగాయి. కార్తీక పౌర్ణమి రోజున నది స్నానం, దీపదానం, శివాలయాల దర్శనం, విశేష పూజలు చేస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుందని భక్తులు నమ్మకం. అయితే దేవాలయాల్లో కార్తీక పురాణ శోభనం ఏర్పాటు చేస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుందని బ్రాహ్మణులు చెప్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా మహబూబ్ నగర్ నుంచి మా ప్రతినిధి సాగర్ అందిస్తారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. ఈరోజు తెల్లవారుజాము నుండే భక్తులు దేవాలయాలకు రద్దీగా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటున్నారు, ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈరోజు కార్తీక దీపం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులకు సంబంధించి దీపం వెలిగించినట్టుగా కూడా భక్తులు నమ్ముతుంటారు. అంతేకాకుండా ఈరోజు శివుణ్ణి స్మరించుకుంటూ శివనామ స్మరణతో ప్రత్యేక పూజలు చేస్తే పుణ్యఫలం దక్కుతుందని భక్తులు నమ్ముతుంటారు. ఇదే విషయానికి సంబంధించి ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పెద్ద శివాలయం దగ్గర ఉన్నాం. మనతో పాటు పెద్ద శివాలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు అయితే మనతో పాటు ఉన్నారు. అసలు కార్తీక మాసానికి సంబంధించి కార్తీక పౌర్ణమి విశిష్టత ఏంటి? భక్తులు ఉదయం నుంచి ఎలా రద్దీ ఎలా ఉంది, భక్తుల రద్దీ?
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః.
ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ కార్తీక మాసం వచ్చేసరికి దీపం వల్లనే మనకు జ్ఞానం లభిస్తుంది అన్నమాట. ఈ మాసం చాలా చలికాలం ఉంటుంది కాబట్టి ఆ దీపం వల్ల మన యొక్క ఉన్న సర్వ ప్రాణకోటికి వేడి లభిస్తుంటుంది. కృతికా నక్షత్రంతో చంద్రుడు వస్తాడు పౌర్ణమి రోజు కాబట్టి ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసంలో శివకేశవులను పూజించిన విశేషమైన ఫలితం లభిస్తుంటుంది. ప్రతి సో కార్తీక సోమవారాలు శివుని అభిషేకించి ఉపవాసం ఉండి సాయంకాలంన దీపారాధన చేసినచో ఆ శివుని అనుగ్రహం లభిస్తుంటుంది. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మన పెద్ద శివాలయంలో ఉదయం ఐదు గంటలకు వెళ్ళి స్వామివారికి దర్శనం జరుగుతుంటుంది. స్వామివారికి అలంకరణ దర్శనం చేశామండి. సాయంత్రం ఐదున్నర గంటలకు స్వామివారికి మహామంగళారతి, తర్వాత ప్రతిరోజు మాదిరిగా ఆకాశ దీపం ఉంటుంది. తర్వాత ఆరున్నర గంటలకు జ్వాలతోరణం కార్యక్రమం ఉంటుంది. ఈ జ్వాలాతోరణం అనేది ఎక్కువగా శివాలయాల్లో చేస్తుంటారండి. ఈ జ్వాలాతోరణం యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనం భూలోకంలో ఉండి అనేక పాపాలు చేసి మన యమలోకం వెళ్ళిన తర్వాత యముడు మనకు ఒకటి అగ్ని మండపంలాగా ఏర్పడేసి దాని కింద మనల్ని శిక్షిస్తారన్నమాట. ఇప్పుడు భూలోకంలోనే మనము ఈ అగ్నిగుండ అంటే అగ్ని మండపంలాగా అగ్నిని అంటించి దాని కింద నడిస్తే ఆ యొక్క మన పాపాలు పటాపంచలు అవుతామని దీని యొక్క విశ్వాసం. కాబట్టి ప్రతి శైవాలయంలో కార్తీక పుర పుర పౌర్ణమి పురస్కరించుకొని జ్వాలతోరణం చాలా విశేషంగా జరుపుతుంటారు. ఈ పెద్ద శివాలయం చాలా ప్రత్యేకతమైన శివాలయం అండి. ఇక్కడ శివాలయం పైన నాగబంధ యంత్రం ఉంటుంది. అలాగే శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారిని అభిషేకిస్తే ఏకకాలంలో సర్పదోషాలు మరియు రాహుకే దోషాలు తొలగిపోతాయండి. ప్రతి సోమవారం కానీ శ్రావణ మాసం కానీ మహాశివరాత్రి కార్తీక సోమవారంలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఈ కార్తీక పురాణం కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తుంటాము. మనం ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తుంటాము. ఏ రోజైనా దీపారాధన చేయడానికి ఆటంకం కలిగిన వాళ్ళు ఈ మూడు వందల అరవై ఐదు కార్తీక పౌర్ణమి వెలిగిస్తే ఆ పాపాలన్నీ పోయి ఆ శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది భక్తులకు విశ్వాసం. ప్రేమ్ కుమార్, పెద్ద శివాలయం, మహబూబ్ నగర్.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్లోని అమ్మవారి ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇటు బీచుపల్లి కృష్ణానది తీరానైతే ఇప్పటికే ఆ, నదీ తీరాన దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ, భక్తులతో దేవాలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అల్తాఫ్తో సాగర్, మహబూబ్ నగర్ నుండి.
మహబూబాబాద్ జిల్లా కందగిరిలో కార్తీక పౌర్ణమి శోభ సంతరించుకుంది. వేకువజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి రోజున గుట్టపై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని భక్తులు దర్శించుకుంటున్నారు. ఆయుర్వేద మూలికలు గల గుట్టపైకి ఎక్కి మొక్కులు తీర్చుకోవడం వల్ల సకల రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. వివాహాలు జరగాలని ఎక్కువ శాతం యువత ఈ స్వామివారిని దర్శించుకుంటారు.
ఈనాటి కార్తీక పౌర్ణమి పర్వదిన సందర్భాన కంద కందికొండ కందగిరి లక్ష్మీనరసింహస్వామి వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అదేవిధంగా నమస్కారం. ముఖ్యంగా కందికొండ భవిష్యత్తులో ఒక టూరిజం ప్లేస్, ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందే విధంగా తప్పకుండా గత పాలకులు చేసిన పొరపాటును చేయకుండా దీన్ని అన్ని స్థాయిల్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు తప్పకుండా ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్ళాం. ఈరోజు మూడింటికి పటేల్ రమేష్ రెడ్డి గారు పర్యాటక శాఖ చైర్మన్ వారు కూడా వస్తున్నారు. తప్పకుండా కందగిరి, కందికొండ, మహబూబాద్, డోర్నకల్ పరిసర ప్రాంతాల ప్రజలకు ఒక పర్యాటక కేంద్రంగా, అదేవిధంగా ఒక పుణ్యక్షేత్రంగా దీన్ని మరి అభివృద్ధి చెందే విధంగా తప్పకుండా ప్రణాళికలు వేస్తున్నాం.